Hi friends, welcome to my channel story book by Aradhya. తల్లిదండ్రులం కన్నవాళ్ళం అనే ఆలోచన లేకుండా మేము తమ ప్రేమకి అడ్డుపడుతున్నామని కేసు పెట్టింది సార్. 18 ఏళ్ళు దాటాక వాళ్ళ నిర్ణయం తీసుకునే హక్కు వాళ్ళకున్నప్పుడు, వాళ్ళకి నచ్చిన వాళ్ళతో వాళ్ళు జీవితాలు పంచుకోవాలనుకున్నప్పుడు వెళ్ళిపోమనండి సార్. మళ్ళీ ఎందుకు సార్ ఈ ఆస్తులు కావాలి, అమ్మా నాన్నల ప్రేమ కావాలి అని నాటకాలు కాకపోతే? 18 ఏళ్ల వరకే పిల్లల జీవితాలలో తల్లిదండ్రులు నిర్ణయాలను నియంత్రించగలరు. ఆ తర్వాత వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మేము ఒప్పుకోవాలి. ఆ వయసులో వాళ్ళకి ప్రైవసీ ఉండాలి. వాళ్ళ వస్తువులు చూడకూడదు. ప్రతిదీ ప్రత్యేకమే వాళ్ళకి. అప్పుడు ఎలా తెలుస్తుంది సార్ వాళ్ళు బయటకెళ్ళి ఏం చేస్తున్నారో, ఎవరితో స్నేహం చేస్తున్నారో, ఇదిగో ఇలా ప్రేమ వ్యవహారాలు నడుపుతున్నారో అని? తెలిసి తెలియని వయసు సార్ అది. ఇప్పుడు వాళ్ళు మాకు అన్నీ తెలుసు అని ఆవేశంతో తీసుకునే నిర్ణయాలకు అడ్డు తగలకపోతే వాళ్ళ జీవితాలు అల్లకల్లోలమైపోతాయి సార్. పిల్లల జీవితాల మీద కన్నవాళ్లకు హక్కు ఉండాలి సార్. వాళ్ళు ఒక స్థిరమైన జీవితం ఏర్పరచుకునే వరకు వాళ్ళకి తోడుగా ఉండాలి సార్. చివరిగా ఒక మాట సార్, మహా అయితే 3 ఏళ్ళు 4 ఏళ్లలో ప్రేమించుకుంటారు వీళ్ళు. ఆ మాత్రానికి ఆ ప్రేమ దక్కకపోతే బెదిరింపులు, హత్యలు, ఆత్మహత్యలు, లేదా దిగులుతో మనసు పాడు చేసుకొని జీవితాన్ని ఏదో రకంగా నాశనం చేసుకుంటారు. మా అంత గొప్ప ప్రేమికులు లేరని. మరి కని పెంచి వాళ్ళు నవ్వితే నవ్వి, ఏడిస్తే ఏడ్చి వాళ్ళ కోసం సక్రమమైన జీవితం దొరికే వరకు విశ్రాంతి లేకుండా ప్రతి క్షణం కంటికి రెప్పలా కాపాడుకుంటూ వాళ్ళ మీద పిచ్చి ప్రేమ పెంచుకున్న తల్లిదండ్రులను కాదని కాలితో తన్నినట్టు వెళ్ళిపోతే ఇన్నేళ్ల మా ప్రేమకి మేమేం చేయాలి సార్? నరకంలా ఉంటుంది సార్ మా జీవితం అంతా ఇక అంటూ ఏడ్చుకుంటూ అక్కడే కులబడిపోయాడు మురళి. అతడి పక్కనే కూర్చుండిపోయింది శారద నిస్సహాయురాలుగా. కోర్టు హాల్లో అందరి కళ్ళల్లో నీళ్లు. ఇంతవరకు వాళ్లకు తెలిసింది అమ్మాయి అబ్బాయిల ప్రేమ కథలే. ఇలాంటి సమస్యలే ఎక్కువ చూశారు. ఓ కన్నతండ్రి ఆవేదనను మొదటిసారి వింటున్నారు అంతా. ఏం మాట్లాడాలో ఎవరికీ అర్థం కాకుండా ఉంది. మురళి ఫ్రెండ్స్ ఇద్దరు ముందుకు వచ్చి వాళ్ళను లేపి కూర్చోబెట్టారు. అంతవరకు వింటున్న పల్లవి కూడా తండ్రి దగ్గరకు వచ్చి బోరున ఏడ్చేసింది. నాన్న నన్ను క్షమించండి అంటూ, వద్దు నాన్న, నాకు మీ ఆస్తులు ఏమీ వద్దు, ప్లీజ్ నాన్న, ఎప్పటిలా నన్ను మీ కూతురులా బ్రతకనివ్వండి చాలు అంది పల్లవి. వరుణ్కి తను చేసిన తప్పేంటో పూర్తిగా అర్థమయ్యింది. ఇటు చూస్తే తనేమీ సాధించలేకపోయాడు. అటు వాళ్ళు ఎంత నరకం అనుభవించారో అర్థమవుతుంది. మా మధ్య పడి పల్లవి ఎంత నలిగిపోయిందో అనుకున్నాడు. కానీ ఇప్పుడు చేయగలిగింది ఏమీ లేదు. పల్లవి వెంటనే లేచి లాయర్ దగ్గరికి వెళ్ళింది. సార్ నన్ను క్షమించండి.
నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటున్నాను. ఇప్పటికే నేను చేసింది ఎంత పెద్ద తప్పో నాకు అర్థమయ్యింది. ప్లీజ్ అని వేడుకోలుగా అడగడంతో it's okay, వెళ్ళు, ముందు మీ వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళు. ఎన్ని కోట్లు సంపాదించినా, సొసైటీలో ఎంత పేరున్నా ప్రేమకి బంధానికి అందరూ ఒకటే. ఎప్పుడూ హుందాగా దర్జాగా మహారాజులా కనిపించే తన తండ్రి ఈరోజు తన కారణంగా ఒక పిచ్చోడికి మళ్ళే ఇలా కోర్టు మెట్ల మీద నిలబడటాన్ని భరించలేకపోయింది పల్లవి. తండ్రి చెయ్యి అందుకోబోయింది పల్లవి. అక్కడే ఉన్న శారద వెంటనే భర్త చేతిని వెనక్కి లాగేసింది. కూతురుకేసి కోపంగా చూస్తూ, మహారాజులా బ్రతికాడు నా భర్త. నీ కారణంగా ఈరోజు ఇలాంటి పరిస్థితికొచ్చాడు. ఇంకా ఏం కావాలి నీకు? వదిలేసేయ్ మమ్మల్ని. అయినా నువ్వు కావాలనుకున్నవాడు నీ పక్కనే ఉన్నాడుగా, ఇంకా ఏం కావాలి? ఇన్నేళ్లలో నువ్వు మీ నాన్నని అర్థం చేసుకున్నది ఇంతేనా? ఆస్తి ఎవరికో ఇచ్చేస్తున్నాడని ఇక్కడ దాకా తీసుకొచ్చావే. నీకు కావాల్సింది నీకు ఉంచే మిగిలింది తన తృప్తి కోసం అనాథలకు పంచుతున్నాడని గ్రహించలేకపోయావా? మేము నిన్ను కన్నవాళ్ళమే, కసాయి వాళ్ళం కాదు. వెళ్ళు, ఇంకా మాకు కనిపించే ప్రయత్నం చేయకు. నీకు రావాల్సింది తొందరలోనే నీకు అందుతుంది అంది శారద. తల్లి మాటలు చల్లున తగిలాయి పల్లవికి. అక్కడే కూర్చొని వెక్కి వెక్కి ఏడ్చింది. తానేం కోల్పోయిందో ఇప్పుడిప్పుడే అర్థమవసాగింది. తల్లిదండ్రులిద్దరూ కనుమరుగయ్యే వరకు చూస్తూనే ఉంది పల్లవి. ఆ తర్వాత పల్లవి వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోయారు. కానీ పల్లవి మనసు మనసులో లేదు. తన ఆలోచనలన్నీ తల్లిదండ్రుల చుట్టూనే తిరుగుతున్నాయి. ఇంతలో వరుణ్ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి విషయం విన్న వరుణ్కి ఒంట్లో వణుకు మొదలయ్యింది. ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. వరుణ్, వరుణ్, ఏమైంది అని కంగారుగా అడిగింది పల్లవి. పల్లవి, బయలుదేరు, వెంటనే మనం మీ ఇంటికి వెళ్ళాలి అన్నాడు. ఏమైంది వరుణ్, ముందు చెప్పు అంది పల్లవి. పద ముందు బయలుదేరు, పాపను అమ్మకు అప్పజెప్పిరా అన్నాడు వరుణ్. ఇద్దరూ బయలుదేరి సరిగ్గా అరగంటలో చేరుకున్నారు పల్లవి ఇంటికి. అప్పటికే అక్కడ చేరుకున్న జనంతో హడావిడిగా ఉంది అక్కడ వాతావరణం. అక్కడ పోలీసులు కూడా ఉన్నారు. ఏం జరిగింది అంది పల్లవి. పద ముందు అని చెప్పి ఆమెను తీసుకొని ఇంటివైపు కదిలాడు వరుణ్. గేటు దాటి 4 అడుగులు వేయగానే ఇంటి ముందు చాపల మీద ఉంచిన మురళీ శారద శరీరాలు చలనం లేకుండా ఉన్నాయి. అంతే, పల్లవికి అర్థమయ్యింది ఏం జరిగిందో. పెద్దగా కేక పెడుతూ నిలబడిన చోటే కూలబడిపోయింది. ఆమె దుఃఖాన్ని ఆపడం ఎవరి వల్ల కాలేదు ఆ క్షణం.
ఇంతలో ఒక పోలీస్ అతను వచ్చి పల్లవికి ఒక లెటర్ ఇస్తాడు. ప్రేమతో మా బంగారానికి, నువ్వే మా ప్రపంచం అనుకున్నాం, నీతోనే అన్నీ అనుకున్నాం. కానీ పిల్లలకి తల్లిదండ్రుల అవసరం కొంతవరకే తప్ప ఎల్లప్పుడూ కాదని ఊహించలేకపోయాం. బహుశా అది తెలిసి ఉంటే నీ మీద అంత ప్రేమను పెంచుకునే వాళ్ళం కాదేమోరా. పిల్లలను పెంచి పెద్ద చేసి మంచి తోడును వెతికి పెళ్లి చేసి ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేయడం ప్రతి తల్లిదండ్రుల కల. కానీ అది మాకు కలగానే మిగిలిపోయింది. అయినా నీ అంతట నువ్వు కోరిన కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నావు. అందరిలానే మేము రాజీ పడేవాళ్ళమేమో, కానీ మనసొప్పుకోలేదురా. అయినా తట్టుకొని నిలబడ్డాం. పిల్లల మీద తండ్రి కన్నా తల్లికి మమకారం ఎక్కువ అంటారు. కానీ పిచ్చిది మీ అమ్మ నా కోసం తను నీ విషయంలో కటువుగా ఉండిపోయింది. అప్పుడు నేను కూడా నీకులానే నిర్ణయం తీసుకున్నా, మాకు మేమిద్దరమే, ఇంకెవరూ వద్దని. ఏమో మళ్ళీ నీ మీద ఆశ పెంచుకుంటే, నీ పిల్లల మీద మమకారం పెరిగితే మళ్ళీ ఇలానే బాధను అనుభవించడానికి మేము సిద్ధంగా లేము. అందుకే ఇక మేమందరికీ దూరంగా వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాం. ఇంకో విషయం, ఇంతకాలం నేను సంపాదించింది అంతా నీకే ఇవ్వాలి. కానీ సగం మాత్రం నీకిస్తూ మిగిలినది ఎలాంటి ఆశ్రయం లేని అనాథలకు అందించాలన్న మీ అమ్మ కోరిక కోసం ఒక అనాథ ఆశ్రమానికి రాశాను. జాగ్రత్త, నీకు బిడ్డ ఉంది. నీ కడుపున పుట్టిందే కావచ్చు, 9 నెలలు మోసి ఉండవచ్చు. కానీ దాని మీద నీ హక్కు 18 ఏళ్ల వరకే. ఆ విషయం మర్చిపోకు తల్లి. సెలవు. ప్రేమతో మీ అమ్మ నాన్న. తండ్రి తనకు రాసిన ఆ లెటర్ని చదువుతూ అలానే ఏడుస్తూ ఉండిపోయింది పల్లవి నిస్సహాయంగా. ప్రేమ పెళ్ళిళ్ళకి పెద్దలు అడ్డు అంటారు. కానీ కాదని వాళ్ళు అడ్డు చెప్పడానికి ఎన్నో కారణాలుంటాయి అని ఓ తండ్రి కోణంలో ఆలోచించి చెప్పాలని అనిపించి చేసిన ప్రయత్నమే ఈ చిన్న కథ. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.